నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
రైతు సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈ మేరకు అన్ని జిల్లాల్లో కలెక్టర్లకు వైకాపా నేతలు వినతి పత్రాలు అందజేశారు. అనకాపల్లి కలెక్టరేట్ కు వెళ్లిన గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, మాజీ ఎమ్మెల్యేలు ఉమాశంకర్, గణేష్, ఆదీప్ రాజ్, కంబాల జోగులు, మలసాల భరత్, గండి రవికుమార్ తదితరులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సమస్యలపైన, ముఖ్యంగా ఎరువుల కొరతపైన, యూరియా కొరతపైన, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా పార్టీ సీనియర్ నాయకత్వం అంతా కూడా ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి పరిస్థితులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి చేరేటువంటి విధంగా, వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఒక రిప్రజెంటేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఈరోజు.